ప్రజా సమస్యల దర్పణం జనగామ న్యూస్ కు స్వాగతం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన భూభారత చట్టంపై అవగాహన కల్పించారు జిల్లా కలెక్టర్ షేక్ జనగామ జిల్లా పాలకుర్తి కొడకండ్ల మండలాల్లో రైతు వేదిక ప్రాంగణంలో భూభారత చట్టంపై నిర్వహించిన అవగాహన సదస్సులో బాషా షేక్ పాల్గొని మాట్లాడారు మనం భూభారతి చట్టం అవగాహన సదస్సు అనేది ఇక్కడ పాలకుర్తి నియోజకవర్గంలో ఫస్ట్ మీటింగ్ ఇక్కడ నుంచి ప్లాన్ చేస్తున్నాము సో మనం ఇలా జిల్లా వ్యాప్తంగా అన్ని మండలాల్లో కూడా ఇరవై తొమ్మిది మే వరకు మొత్తము ఇరవై తొమ్మిది ఏప్రిల్ వరకు అన్ని మండలాలు కూడా అవగాహన సదస్సులు ప్లాన్ చేస్తున్నాము సో అందులో భాగంగా ఈరోజు ఇక్కడ కండక్ట్ చేస్తున్నాము సో ఈ అవగాహన సదస్సులో ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే భూభారతి చట్టంలో మనకి ఏమున్నాయి పాత ధర్ణి చట్టంలో లేనివేంటి కొత్త భూపార్థి చట్టం ద్వారా మీ సమస్యలు పరిష్కారం అవ్వడానికి ఏమైనా అవకాశాలు ఉన్నాయి అని తెలుసుకోవాల్సిన అవసరం అందరికి ఉంది ఎందుకంటారా అంటే మీ అందరూ కూడా గుర్తుంచుకోవాల్సింది సెక్షన్ నాలుగు ముఖ్యంగా అందరికీ సెక్షన్ నాలుగు ఆఫ్ నాలుగు సెక్షన్ ఫోర్ ఆఫ్ బ్రాకెట్ ఫోర్ అని ఉంటుంది ఆ సెక్షన్ ప్రకారం ఎవరైనా జరిగింది అది చెప్పిన నేను మళ్ళీ రిపీట్ చేయను ఎందుకంటే వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పిండ్రు దాంత కూడా ఇంకా మీకు ఇవన్నీ ఇచ్చిండ్రు ఇవన్నీ ఆ డోర్ దాటగానే బయట వాడేసిపోకండి తీసుకెళ్ళండి తీసుకెళ్ళి రేపు మీ దగ్గరకే వస్తారు అందరు సహాయం చేయమని అడుగుతారు అర్థం కాని వాళ్ళు ఉంటారు వాళ్ళకి చెప్పాలన్న ఏదైనా ఫస్ట్ ఇది మనకు అర్థం కావాలి కాబట్టి అందరూ ఇట్లా ఉన్న ప్రతి పాయింట్ని చదవండి ముఖ్యంగా ఇంతక కలెక్టర్ గారు కూడా చూపించినారు ఇటు